నమస్తే అండి. మెంతికూర చూసారా ఎంత బాగా వచ్చిందో? ఎవరైనా ఈజీగా పండించుకోవచ్చండి. ప్రత్యేకమైన కుండీలు కూడా అవసరం ఉండదు ఈ మెంతికూర పండించుకోవటానికి. నేను ఈ పండ్ల మొక్కల మధ్యలో పెట్టానండి, చుట్టూతా పడిపోకుండా ఉంది, చక్కగా వచ్చిందండి మెంతికూర. ఇటువంటి రెండు మూడు కుండీల్లో పెట్టుకుంటే పది రోజుల్లో మనము ఈ ఆకుకూరని తీసుకోవచ్చండి. ఎటువంటి పురుగు పట్టదు, ఎటువంటి మందులు వాడని ఆర్గానిక్ ఆకుకూర అండి ఇది. గుప్పెడు మెంతులు మట్టిలో వేస్తే చాలు, తగినంత నీరు ఇస్తూ ఉండాలి. అజీర్ణాన్ని పోగొడుతుందండి ఈ మెంతికూర, రక్తహీనత కూడా నివారిస్తుంది. మెంతికూరలో కాల్షియము, ఐరన్తో పాటు ప్రోటీన్లు కూడా సమృద్ధిగా ఉంటాయి. ఆకలిని పుట్టిస్తుంది, కీళ్ళ నొప్పులు నయం చేస్తుంది. మనం ఈ మెంతికూరని పప్పుగానైనా వాడుకోవచ్చు, ఆ కూరగానైనా వాడుకోవచ్చు, చపాతీల్లో కూడా వేసుకోవచ్చండి. అలానే కొన్ని పూలు, కొన్ని కూరగాయలు కూడా హార్వెస్ట్ చేసాము.